హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది కూడా వంకాయ వెల్లుల్లి కారం అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వెల్లుల్లి ఫ్రై అనొచ్చు, వంకాయ వెల్లుల్లి ఫ్రై అనొచ్చు, ఏదైనా సరే మనకు సైడ్ డిష్గా కానీ జోరు పప్పు చేసినప్పుడు ఇలా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. రోటీ, చపాతీ, రైస్ దేనికైనా అదిరిపోతుందండి ఈ రెసిపీ మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మా టెర్రస్ పైకి వెళ్ళానండి. వెళ్ళేసి వచ్చి వంకాయలు అయితే తీసుకొని వచ్చానండి. మా టెర్రస్ పైన కాసిన వంకాయలు అండి ఇవి. ఎంత ఫ్రెష్గా నిగనిగలాడుతున్నాయి చూడండి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? 100కి 90% వంకాయ అంటే ఇష్టం కదండి. వంకాయతో ఎలా చేసినా కూడా ఫ్లేవర్ అనేది అదిరిపోతుంది టేస్ట్ మాత్రం. ఫస్ట్ అయితే వంకాయలు తీసుకున్నాను. తీసుకొని వీటిని అయితే ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి వంకాయలు, అప్పుడే మనకి చేదనేది ఎక్కదు. అలాగే నల్ల కూడా కావండి ముక్కలు. చూడండి ఫ్రెష్గా ఉన్నాయండి వంకాయలు, లేతగా అసలు గింజ కూడా ఏర్పడలేదు, ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. ఈరోజైతే వంకాయ వెల్లుల్లి కారం చేస్తున్నానండి. వచ్చేసి పర్పుల్ వంకాయ తీసుకున్నాను నేను. వచ్చేసి మా దగ్గర అయితే రెండు రకాల పర్పులు ఉన్నాయండి. ఇది ఒకటి వచ్చేసింది ఆల్రెడీ, అది కూడా వేసేసాను. వంకాయలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. ఇలా చేసామంటే వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా వంకాయ కర్రీ చేయించుకొని తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసాను. నేను వచ్చేసి పల్లి నూనె వేసానండి. ఫ్లేవర్ అయితే బాగుంటుంది, పల్లి నూనె ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీకి అయితే. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసానండి. అదే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు కలిపి వేసేసాను. వేసిన తర్వాత ఇలా కట్ చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు కూడా వేసేసానండి. ఇవి వచ్చేసి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. అలాగే పచ్చి కరివేపాకు కూడా యాడ్ చేశాను కొంచెం. ఇవి బాగా దూరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ అనేది మనకు దూర వేగితేనే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే కర్రీ కూడా టేస్ట్ బాగుంటుందండి ఫ్రైలేకి. చూడండి బాగా ఇలా వేగిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసానండి. వంకాయ ముక్కలు వాటర్ లేకుండా ఇలా తీసి వేసేసుకొని ఒక్కసారి అనేది బాగా కలుపుకోవాలండి. మనకి వంకాయ ముక్కలు అయితే త్వరగా కలుపుకోవాలండి, లేకపోతే కన్నా చేదవుతాయి కదండి. అందుకనేసి నేనైతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేశానండి. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఒక స్పూన్ దాకా పసుపు వేసానండి. కొంచెం పసుపు వేసాను. వేసి సాల్ట్ పసుపు వేయడం వల్ల మనకు వంకాయ కర్రీ అనేది చేదు ఎక్కదండి. ఇలా వేసి కలుపుకోవాలి. ఎప్పుడు వంకాయలు వేసినా వెంటనే మనం ఉప్పు కానీ పసుపు కానీ వేసామంటే కానీ వంకాయ అనేది చేదెక్కదండి. ఈ టిప్ పాటించండి, వంకాయ కూర చేదు అనేది రాకుండా ఉంటుంది. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత బాగా మగ్గించుకోవాలండి మనమైతే. ఇలా కిందికి పైకి అన్నిటికీ చూడండి ముక్కలు కల్లా పట్టేలాగా చేసిన తర్వాత మూత పెట్టేసి మనం అనేది మగ్గించాలండి. వంకాయ అనేది బాగా సాఫ్ట్గా అయ్యేంతవరకు మగ్గించాలి. ఈలోపు వచ్చేసి నేను వెల్లుల్లి కారం ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో అయితే ఎండు కొబ్బరి పొడి అండి, ఇది 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఎండు కొబ్బరి పొడి వేసాను.
అలాగే టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేస్తున్నానండి. ఇది కారం కొంచెం ఎక్కువనే పడుతుందని, స్పైసెస్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ దాకా అయితే జీలకర్ర వేసాను. ఒక స్పూన్ దాకా అయితే ఉప్పు వేసానండి. ఉప్పు చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ వంకాయల పైన వేసాం కదా. ఇప్పుడు సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలండి, మనం తినేదాన్ని బట్టి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేనైతే ఒక గడ్డ ఒలిచి వేసానండి. వెల్లుల్లిపాయలు అయితే వేసి మనం మొత్తం పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే కొబ్బరి పొడి రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగుంది అసలు. మూత తీసిన వెంటనే స్మెల్ అయితే చాలా బాగుందండి. అసలు డైరెక్ట్ రైస్లో ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంది కదా కారం పొడి. ఇదైతే కారం పొడి రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఈలోపు వంకాయలు కూడా ఆల్మోస్ట్ 50% అయితే మగ్గాయండి. ఇంకా కొంచెం మగ్గాలండి. మనకు లేతగున్న వంకాయలు అయితేనే ఇలా పొడికి బాగుంటుందండి. మనకు తొందరగా మగ్గుతుంది కూడా వంకాయ అయితే. చూడండి, ఇలా కిందికి పైకి కలుపుతూ వంకాయలు అనేవి నుజ్జుగుజ్జు కాకుండా చూసుకోవాలండి. మనం ఇలా బాగా ఫ్రై చేసేసుకున్నాం కదా వంకాయల్ని, ఇంకా కొంచెం మగ్గాలండి నాకైతే. లోపు మనం అడుగంటకుండా కలుపుతూ ఉంటే మనకి అప్పుడు అనేది వంకాయలు అనేది అడుగంటకుండా ఉంటుందండి. చూడండి, బాగా మగ్గాయి వంకాయలు కూడా. ఇలా బాగా మగ్గితే మనకి సరిపోతుందండి. కానీ ఇది వచ్చేసి రొట్టె కానీ చపాతీ కానీ రైస్ కానీ దేనికైనా సూపర్గా ఉంటుందండి. అసలు చాలా అంటే చాలా ఇష్టం మా అమ్మాయికి అయితే వంకాయ కారం అంటే చాలా ఇష్టం అండి. పిల్లలకి వేపుళ్ళు అంటే చాలా ఇష్టం కదా, ఎట్లయినా సరే మా అమ్మాయికి ఇలా కారం వేసి చేసామంటే చాలా బాగా నచ్చుతుందండి. ఓకే, వంకాయలు అయితే మగ్గాయి చూడండి. మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పొడి పుట్టిన పొడి వేసేసుకోవాలండి. మనం ఒకవేళ కొబ్బరి వేయాలి ఆప్షన్ అండి, కొబ్బరి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ వెల్లుల్లి వేసైనా చేసుకోవచ్చు అండి. నేను కొద్ది కొబ్బరి యాడ్ చేసి చేశాను కదా, చాలా బాగుంటుందండి. చూడండి, కలుపుతుంటేనే ఆ ఫ్లేవర్ ఆ నూనెలో మగ్గుతుంటే ఇంకా మంచి వాసన వస్తుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ వంకాయ వేపుడు రెడీ. వంకాయ వెల్లుల్లి వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. వేపుడు అనొచ్చు, ఫ్రై అనొచ్చు, మీ ఇష్టం. ఏది కామెంట్ చేస్తారో చేయండి. మీకు ఎలా ఉందో, బాగుందా, నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి, కలర్ఫుల్గా అయితే చాలా నచ్చింది. ఓకేనండి, సింపుల్ అండ్ ఈజీగా వంకాయ వేపుడైతే రెడీ, వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మరిన్ని వీడియోస్ కోసం అయితే ఉపయోగపడుతుంది. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. ఓకేనండి, thank you for watching. Bye అండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.